అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు, రాజకీయ ఉధృత వాతావరణం నడుస్తున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్రాన్ని దిశ దశ చూపే ప్రాంతంగా రాష్ట్రం మొత్తం సగటు ఓటర్లు కూడా ఆలోచింపజేస్తున్నటువంటి అంశం రాజధాని అంశం. ఈ రాజధాని అంశం కూటమి అభ్యర్థులంతా కూడా ఒకే ప్రాంతంలో రాజధాని ఉండాలన్నది వాళ్ళ కాన్సెప్ట్. మూడు ప్రాంతాల్లో రాజధాని ఉండాలన్నది వైఎస్ఆర్సీపీ కాన్సెప్ట్గా కనిపిస్తున్నటువంటి ఈ తరుణంలో గతంలో 2014లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిని ప్రకటించిన గత ప్రభుత్వం, అలాంటి ప్రాంతంలో ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, 2024లో ఈ ప్రాంత వాసులు అంటే అమరావతికి అటు ఇటుగా ఉన్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లా ప్రజల యొక్క మనోగతం ఏ విధంగా ఉంది, ఏ పార్టీ కూడా పట్టం కట్టబోతున్నారు అన్నటువంటి అంశాలు నియోజకవర్గాల వారీగా మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా అమరావతి ప్రాంతాన్ని ఇరుపక్కల ఉన్నటువంటి అంశం, ఈ అంశం ఎంతవరకు ప్రభావం చూపబోతుంది అనేది కూడా ఎన్నికల అంశంగా మారుబోతున్నటువంటి ఈ తరుణంలో నియోజకవర్గాల వారీగా అంటే రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గాల్లో ఉభయ గోదావరి జిల్లాల తర్వాత అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి జిల్లాలుగా కృష్ణా గుంటూరు చెప్పాలి. దాదాపు కృష్ణాలో 16 నియోజకవర్గాలు, గుంటూరులో 17 నియోజకవర్గాలు, ఈ రెండు జిల్లాల్లోనే దాదాపు 33 నియోజకవర్గాలు కలిగినటువంటి అతిపెద్ద జిల్లాలైనటువంటి రెండింటిలో రాజకీయ సమీకరణాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజల తీర్పు మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలించబోతున్నాం నియోజకవర్గాల వారీగా. కృష్ణా జిల్లా తీసుకున్నట్లయితే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గం, ఈ నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2024లో అభ్యర్థిగా గొలుసు పార్థసారథి, అంటే 2019లో పెనమలూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పార్థసారథి గారు టీడీపీలో చేరి టీడీపీ నుంచి నూజివీడు నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నుంచి మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు 2019లో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయనే మరొకసారి 2024లో కూడా నూజివీడు నుంచి పోటీ చేస్తున్నాడు. అయితే ఈ స్థానం ఇరుపక్షాలకు హోరాహోరీగా జరిగేటువంటి అవకాశం ఉంది. లాస్ట్ వరకు ఇది పోటాపోటీ జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా నూజివీడులో కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం కైకలూరు. కైకలూరు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా కామినేని శ్రీనివాసులు గారు. ఈయన గతంలో 2014లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కూడా, ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి శ్రీనివాసులు గారు. గతంలో మనమే చెప్పాం, ఒకవేళ ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన పక్షంలో ఈ టీడీపీ అభ్యర్థి కైకలూరు నుంచి పోటీ చేయబోతున్నాడు అన్నది మన అభిప్రాయం. అదేవిధంగా జరిగి ఉండేది. మొత్తం మీద కూటమి ఏర్పడడం వల్ల ఆయన సొంత పార్టీ అయినటువంటి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయనకు ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దూలం నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. ఇలా మధ్య కూడా హోరాహోరీ పోటీ జరిగినప్పటికీ కైకలూరు నియోజకవర్గంలో కామినేని శ్రీనివాసరావు గారు గెలిచేటువంటి అవకాశం ఉంది. బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు గెలిచే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మచిలీపట్నం. ఈ మచిలీపట్నం నుంచి టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి కొల్లు రవీంద్ర గారు పోటీ పడుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి మాజీ మంత్రి అయినటువంటి పేర్ని నాని కుమారుడు పేర్ని సాయి కృష్ణమూర్తి ఈయన రంగంలో దిగారు. మొత్తం మీద ఇక్కడ హోరాహోరీగా పోటీ జరిగినప్పటికీ కూడా మచిలీపట్నం స్థానం టీడీపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్ర విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం అవనిగడ్డ. అవనిగడ్డ నుంచి సీనియర్ నాయకుడు మండా బుద్ధ ప్రసాద్ గారు జేఎస్పీ పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి జేఎస్పీ పార్టీ నుంచి పోటీ చేయబోతూ ఉన్నారు. ఇక్కడ నుంచి సింహాద్రి రమేష్ గారు గతంలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ స్థానం నుంచే మరొకసారి ఆయన పోటీలో రంగంలో దిగుతున్నారు. మొత్తం మీద వీరిద్దరి మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోటీ జరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం గన్నవరం. గన్నవరాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ నుంచి యార్లగడ్డ వెంకట్రావు 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పోటీ చేసినటువంటి యార్లగడ్డ వెంకట్రావు టీడీపీలో చేరాడు. టీడీపీలో పోటీ చేసినటువంటి వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వీళ్ళ మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోరు జరుగుతుంది. వల్లభనేని వంశీ గారు కొంచెం మాస్ లీడర్గా ఇక్కడ ప్రజల్లో బాగా సొచ్చుకుపోయినప్పటికీ కూడా గన్నవరంలో ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు, పరిస్థితులన్నీ కూడా యార్లగడ్డ వెంకట్రావు గారికి కలిసి వచ్చేటువంటి అంశంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈసారి గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం గుడివాడ. గుడివాడ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ఎనిగండ్ల రాము గారు, ఈయన ఎన్ఆర్ఐ, అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశంలో అనేక సంక్షేమ, అనేక సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వెంకట్రావు గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం పోటీ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి కొడాలి నాని. కొడాలి నాని చెప్పగానే అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఈయన మాజీ మంత్రి, 4 సార్లు ఈ ప్రాంతంలో విజయం సాధించినటువంటి శాసనసభ్యుడు. అలాంటి కొడాలి నాని గారు అనగానే అన్నిటికన్నా మించి ఆయన మాట తీరుతో రాష్ట్ర వ్యాప్తంగా పరిచయమైనటువంటి వ్యక్తిగా కొడాలి నాని అని చెప్పాలి. కొడాలి నాని గారికి రాము గారి మధ్య పోటీ తీవ్రతరంగా ఉన్న ఈసారి గుడివాడిని కొడాలి నాని గారు కోల్పోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి ఎనిగండ్ల రాము గారు గుడివాడ నుంచి విజయం సాధించే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పామర్రు. పామర్రు నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా వర్ల కుమార్ రాజా, అంటే వర్ల రామయ్య గారి కుమారుడైనటువంటి వర్ల కుమార్ రాజా గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన 2019లో పోటీ చేసి ఓటమి చవి చూసినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ నుంచి కైలా అనిల్ కుమార్, గతంలో 2019లో విజయం సాధించినటువంటి కైలా అనిల్ కుమార్ గారే ప్రత్యర్థులుగా మరి ఒకసారి పోటీ పడుతున్నారు. ఇక్కడ పామర్రు నుంచి చూసినట్లయితే ఈసారి వర్ల కుమార్ రాజు గారికి విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పెడన. పెడన నుంచి ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇక్కడ నుంచి ఉప్పాల రాము యాదవ్ ఆయన రంగంలో దిగుతున్నారు. ఈ మధ్య అంటే ఈ ప్రాంతంలో గతంలో జోగి రమేష్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెడన నుంచి జోగి రమేష్ గారు పెనమలూరు పోవడం జరిగింది. అయితే ఇక్కడ పెడనలో రాజకీయ సమీకరణాలు అన్ని చూసినట్లయితే కృష్ణప్రసాద్ గారికి విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పెనమలూరు. పెనమలూరు నుంచి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి గతంలో ఎమ్మెల్యేగా పెడనలో ప్రాతినిధ్యం వహించినటువంటి జోగి రమేష్ గారు, మాజీ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జోగి రమేష్ గారు పెడన నుంచి ఈసారి పెనమలూరు నుంచి పోటీ పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కూడా జోగి రమేష్ గారికి వెదురుగాలి వీస్తుందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. జనాల్లో ఉండే బోడే ప్రసాద్ గారు ఈసారి విజయం సాధించే అవకాశాలు పెడన నుంచి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం విజయవాడ వెస్ట్. విజయవాడ వెస్ట్ ఇది బీజేపీ కేటాయించడం జరిగింది. ఎన్డీఏ కూటమి ద్వారా సుజనా చౌదరి గారు పోటీ చేయబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి షేక్ ఆషిఫ్ టీడీపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య ఆసక్తికరమైనటువంటి పోరు కొనసాగినప్పటికీ విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి గారు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయవాడ సెంట్రల్ నుంచి టీడీపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థిగా బోండా ఉమా గారు రంగంలో దిగారు. బోండా ఉమా గారు గతంలో కూడా చాలా స్వల్ప తేడాతో ఈ సీట్ను కోల్పోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఎల్లంపల్లి శ్రీనివాసులు గారు, ఇక్కడ నుంచి ఎల్లంపల్లి శ్రీనివాసులు గారు పోటీ పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా బోండా ఉమా గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం విజయవాడ తూర్పు. విజయవాడ తూర్పు నుంచి టీడీపీ సీనియర్ నాయకుడు గద్దె రామ్మోహన్ రావు గారు ఇతనికి ప్రజల్లో మంచి పలుకుబడి ఉన్నటువంటి నాయకుడు. ఈయన మరొకసారి రంగంలో దిగాడు. ఈయనకి ప్రత్యర్థిగా దేవినేని అవినేష్ యంగ్ లీడరు, ఈయన కూడా జనాల్లో ఎప్పుడూ మమేకమైనటువంటి నాయకుడు. అయినప్పటికీ కూడా విజయవాడ తూర్పులో గద్దె రామ్మోహన్ రావు గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం తిరువూరు. తిరువూరు నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావు, జేఏసీ అమరావతి జేఏసీ అధ్యక్షుడిగా ప్రజల్లో బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కొలికలపూడి శ్రీనివాసరావు గారు. ఆయనకి సీట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా స్వామిదాసిని రంగంలో దించారు. మొత్తం మీద ఇక్కడ కూడా చాలా ఆసక్తికరమైన పోరు జరిగినప్పటికీ కూడా కొలికలపూడి శ్రీనివాసులు గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మైలవరం. మైలవరం అంటేనే టీడీపీ కంచుకోట. ఇలాంటి మైలవరంలో వైఎస్ఆర్సీపీలో గెలిచినటువంటి వసంత కృష్ణ ప్రసాద్ గారు టీడీపీలో చేరడం జరిగింది. టీడీపీ నుంచి ఆయన రంగంలో దిగి ఉన్నారు. ఇక్కడ నుంచి సల్నాల తిరుపతిరావు గారు రంగంలో దిగారు. తిరుపతిరావు గారు వసంత కృష్ణ గారి మధ్య పోటీ జరిగినప్పటికీ కూడా కృష్ణప్రసాదరావు గారు మైలవరం నియోజకవర్గం నుంచి సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం నందిగామ. నందిగామ నుంచి చూసినట్లయితే తంగిరాల స్వామి గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మొండితోక జగన్మోహన్ రావు, మొత్తం మీద ఆయన గతంలో కూడా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వస్తున్న ఆయన ఈసారి పోటీ చేస్తున్నారు. వీళ్ళ మధ్య కూడా పోరు బాగా ఉన్నప్పటికీ కూడా నందిగ్రామం నుంచి తంగిరాల స్వామి గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం జగ్గయ్యపేట. జగ్గయ్యపేటలో శ్రీరామ తాతయ్య గారు, శ్రీరామ రాజగోపాల్ తాతయ్య గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడు వైఎస్ఆర్సీపీ సామినేని ఉదయభాను గారు పోటీ పడుతున్నారు. వీళ్ళ మధ్య కూడా ఆసక్తికర పోరు జరిగినప్పటికీ కూడా శ్రీరామ రాజగోపాల్ తాతయ్య గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద కృష్ణా జిల్లాని మొత్తంగా ఒకసారిగా పరిశీలించినట్లయితే కృష్ణా జిల్లా వ్యాప్తంగా 16 నియోజకవర్గాల్లో దాదాపు 14 నియోజకవర్గాలు టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. 2 స్థానాల్లో హోరాహోరీగా పోటీ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద చూసినట్లయితే కృష్ణా జిల్లా కూడా ఉమ్మడి కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. మరొక ఆసక్తికరమైనటువంటి జిల్లాగా మనం గుంటూరు చెప్పడం జరిగింది. ఆ గుంటూరు జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. గుంటూరు కారానికే కాదు, రాజకీయానికి కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి జిల్లా గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేట నుంచి ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా చదలవాడ అరవింద్ బాబు గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వస్తున్నారు. ఆయనే మరొకసారి రంగంలో దిగుతున్నారు. వీళ్ళ మధ్య ఆసక్తికర పోరు జరిగినప్పటికీ కూడా నరసరావుపేట నుంచి ఆనందబాబు గారు, చదలవాడ ఆనందబాబు గారు విజయం సాధించడం తథ్యంగా కనిపిస్తుంది. మరొక అసెంబ్లీ నియోజకవర్గం, రాష్ట్రంలోనే ఫేమస్ అసెంబ్లీ నియోజకవర్గం, పలనాడు ప్రాంతానికి చెందినటువంటి గురిజాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ సీనియర్ నాయకుడు యరపతినేని శ్రీనివాసులు గారు పోటీ పడుతూ ఉన్నారు. మరొక పక్కన బలమైనటువంటి అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి గారు కూడా రంగంలో దిగారు. వీళ్ళ మధ్య ఆసక్తికరమైనటువంటి పోరు జరుగుతుంది. నువ్వా నేను అన్నట్లు జరిగినప్పటికీ కూడా గురిజాల ఈసారి టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసులు గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం సిలకలూరుపేట. సిలకలూరుపేట నుంచి సీనియర్ నాయకుడు, టీడీపీలో గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు గారు. మరొక ఇక్కడ నుంచి వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా కాబట్టి శివనాగ మనోహర్ నాయుడు గారు రంగంలో దిగుతున్నారు. మొత్తం మీద వీళ్ళ మధ్య కూడా ఆసక్తికరం పోరు జరిగిన సునాయాసంగా పత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరుపేట నుంచి విజయం సాధించడం తథ్యంగా కనిపిస్తూ ఉంది. మరొక నియోజకవర్గం పెద్దకూరుపాడు. పెద్దకూరుపాడు నుంచి విద్యా సంస్థల అధినేత అయినటువంటి భాష్యం ప్రవీణ్ కుమార్ గారు రంగంలో దిగారు. ఇక్కడ నుంచి నంబూరు శంకర్రావు గారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా హోరాహోరీ, చాలా వ్యూహాత్మక ప్రతి వ్యూహాలు పొందుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఇద్దరు నేతల్లో కూడా మొత్తం మీద క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ కుమార్ గారు ఈసారి పెద్దకూరుపాడు నుంచి సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మాచర్ల. ఇది కూడా చాలా ఫేమస్ అసెంబ్లీ నియోజకవర్గం. మాచర్ల నుంచి టీడీపీ అభ్యర్థిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సీనియర్ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రంగంలో దిగారు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మాచర్ల ఇక్కడ నుంచి పోటీ హోరాహోరీగా జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరు గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం కూడా కనిపించడం లేదు. మరొక అసెంబ్లీ నియోజకవర్గం వినుకొండ. వినుకొండ నుంచి జీవి ఆంజనేయులు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి బొర్ల బ్రహ్మనాయుడు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. మొత్తం మీద ఇక్కడ నుంచి జీవి ఆంజనేయులు గారు సునాయాసంగా విజయం సాధించే అవకాశం వినుకొండలోంచి కనిపిస్తుంది. మరో అసెంబ్లీ నియోజకవర్గం సత్తెనపల్లి. సత్తెనపల్లి నుంచి సీనియర్ నాయకుడు, కాంగ్రెస్లో సుదీర్ఘంగా మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ గారు టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగాడు. ఇక్కడ నుంచి మనందరికీ ఫేమస్ అయినటువంటి మంత్రి అంబటి రాంబాబు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతున్నారు. వీళ్ళ మధ్య పోరు జరిగినప్పటికీ కూడా కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా సునాయాసంగా సత్తెనపల్లి నుంచి విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం గుంటూరు పశ్చిమ. ఈ గుంటూరు పశ్చిమ నుంచి పిడుగురాళ్ల మాధవి, ఈ కొత్త అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి గారిని రంగంలో దించారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చిలకలూరుపేటలో గెలుపొందినటువంటి విడదల రజనీ గారిని మంత్రి ఆమె గుంటూరు పశ్చిమ నుంచి రంగంలో దిగుతున్నారు. అయితే ఇక్కడ గెలుపు అవకాశాలు ఎక్కువగా పిడుగురాళ్ల మాధవికి ఉన్నాయని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం గుంటూరు తూర్పు. గుంటూరు తూర్పు నుంచి మహమ్మద్ నజీర్ గారు ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతూ ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా షేక్ నూర్ ఫాతిమాని రంగంలో దిగారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం పోటీ ఆసక్తికరంగా జరుగుతుంది. నువ్వా నేనా అన్న పరిస్థితిలో పోరు ఉండేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గుంటూరు తూర్పు అని ఒకటి అని చెప్పక తప్పదు. ఇలా ఈ నియోజకవర్గంలో ఎవరు గెలిచినా పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం లేదు. ఎవరికి కూడా గెలుపు అవకాశాలు సమానంగా ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం తాడికొండ. తాడికొండ నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ హోంమంత్రి అయినటువంటి మేకతోట సుచరిత రంగంలో దిగారు. అయితే ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గం సుచరిత గారికి కొంత కొత్త అయినప్పటికీ కూడా ఆమెను ఈ రంగంలో ఈ సీట్ని కేటాయించడం జరిగింది. తాడికొండ నుంచి చాలా సునాయాసంగా చాలా భారీ ఆధిక్యతలో తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఈజీగా గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మంగళగిరి. మంగళగిరిలో తెలుగుదేశంలోనే అత్యంత ప్రాముఖ్యతగా పోటీ చేసే అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంగళగిరి ఒకటి. ఎందుకంటే మంగళగిరి నుంచి స్వయాన చంద్రబాబు నాయుడు గారు తనయులు, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు ఇక్కడి నుంచి రంగంలో దిగారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మురుగుడు లావణ్య గారిని రంగంలో దించడం జరిగింది. వీళ్ళ మధ్య ఆసక్తికరమైన పోరు అని చెప్పకపర్లేదు. మొత్తం మీద ఇది వన్ సైడ్గా జరిగేటువంటి ఎన్నికల్లో టీడీపీకి సునాయాసంగా గెలిచే నియోజకవర్గాల్లో మంగళగిరి కూడా ఒకటని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. మొత్తం మీద మంగళగిరి టీడీపీ అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారు భారీ ఆధిక్యతలు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. పొన్నూరు నుంచి ధూళిపాళ్ల నరేంద్ర, ఈయన సుదీర్ఘకాలం ఈ నియోజకవర్గంలో అనేక సార్లు ఎక్కువ సార్లు గెలిచినటువంటి నాయకుడు ధూళిపాళ్ల నరేంద్ర గారు. ఈయనకి ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అంబటి మురళి గారిని రంగంలో దించారు. మొత్తం మీద ఇక్కడ పొన్నూరు నుంచి సునాయాసంగా ఈసారి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం తెనాలి. తెనాలి నుంచి సీనియర్ నాయకుడైనటువంటి జేఎస్పీ పార్టీ కేటాయించడం జరిగింది. జేఎస్పీ పార్టీలో సీనియర్ నాయకుడు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. అక్కడ ఈయనకి ప్రత్యర్థిగా అన్నాబత్తుని శివకుమార్ గారు రంగంలో దిగారు. మొత్తం మీద వీళ్ళ మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోరు సాగినప్పటికీ కూడా తెనాలి నియోజకవర్గం నుంచి నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ నుంచి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పత్తిపాడు. పత్తిపాడు నుంచి టీడీపీ అభ్యర్థిగా బి రామాంజనేయులు గారిని రంగంలో దిగారు. ఈయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ఇతనుని టీడీపీ అభ్యర్థిగా రంగంలో దించడం జరిగింది. ఇక్కడ నుంచి కిరణ్ కుమార్, బాలసాని కిరణ్ కుమార్ని వైఎస్ఆర్సీపీ రంగంలో దించడం జరిగింది. ఇక్కడ కూడా దాదాపు టీడీపీ అభ్యర్థి అయినటువంటి బి రామాంజనేయులు గారే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం బాపట్ల. బాపట్ల నుంచి చూసినట్లయితే ఇక్కడ నుంచి వేగిసేని నరేంద్ర వర్మ ఈయన టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతూ ఉన్నారు. ఈయనకి ప్రత్యర్థిగా సీనియర్ నాయకుడైనటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కోన రఘుపతి గారు రంగంలో దిగారు. మొత్తం మీద ఇక్కడ కూడా చాలా ఆసక్తికరమైన పోరు జరిగిన కొంత భాగంలో బాపట్లలో ఈసారి నరేంద్ర వర్మ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం ఏమూరు. ఏమూరు నుంచి సీనియర్ నాయకుడు, పోలిట్ బ్యూరో సభ్యుడిగా, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి నక్కా ఆనందబాబు గారిని టీడీపీ అభ్యర్థిగా రంగంలో దించడం జరిగింది. ఆయనకు ప్రత్యర్థిగా వరిగొండ అశోక్ బాబు గారిని వైఎస్ఆర్సీపీ రంగంలో దించింది. ఈ మధ్య కూడా ఆసక్తికరమైన పోరు జరిగినప్పుడు కూడా ఏమూరులో ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి నక్కా ఆనందబాబు గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం రేపల్లె. రేపల్లె నుంచి అనగాని సత్యప్రసాద్ గారు గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి 2019లో టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొంది ఆయనే 2024లో కూడా రేపల్లె నుంచి పోటీ చేస్తున్నాడు. ఈయనకి ప్రత్యర్థిగా రేవూరు గణేష్, డాక్టర్ రేవూరి గణేష్ గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దించారు. మొత్తం మీద ఈ పోరు కూడా హోరాహోరీగా ఉన్నప్పటికీ కూడా అనగాని సత్యప్రసాద్ గారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద గుంటూరు జిల్లాని పరిశీలించినట్లయితే దాదాపు 2-3 నియోజకవర్గాల్లో గట్టి పోటీనిచ్చే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఉంది. దాదాపు 14 నియోజకవర్గాల్లో సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కూడా. దాదాపు రెండు జిల్లాలను పరిశీలించినట్లయితే దాదాపు 26, 28 నియోజకవర్గాలు సునాయాసంగా విజయం సాధించవచ్చు. ఒక 4 నుంచి 6 నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లో హోరాహోరీ పోరు జరిగేటువంటి పరిస్థితులు ఈ రెండు జిల్లాల్లో ఉన్నాయి. మొత్తం మీద హైయెస్ట్ బిగ్ షేర్ని దాదాపు 90% సీట్ల వరకు ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీకు ఇలాంటి ఆసక్తికరమైనటువంటి వీడియోలు చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.